ఈరోజు మన రాష్ట్ర వ్యాప్తంగా చూస్తూ ఉన్నాం, రానున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మరి అన్ని పార్టీలు కూడా ఆయా బీసీ కులాల ముఖ్య ఉద్దేశంతో బీసీ డిక్లరేషన్ ప్ర ప్రదర్శిస్తూ మరి బీసీ కులాల్లో ఉన్నటువంటి అన్ని కులాలకి మేము న్యాయం చేస్తామని చెప్పి ఏ పార్టీకి ఆ పార్టీ చెప్పుకుంటా వస్తూ ఉంది. అయితే ప్రధానంగా మరి కదిరి నియోజకవర్గానికి చూసుకుంటే మరి సుమారుగా మన కదిరి నియోజకవర్గంలో బీసీ కులాల్లో, ఎంబీసీ కులాల్లో ఉన్నటువంటి మా వడ్డెర కులం దగ్గర దగ్గర ఇక్కడ ముప్పై ఐదు నుంచి నలభై వేల ఓట్లు కలిగి ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా దగ్గర దగ్గర నలభై యాభై లక్షల మంది వడ్డెర్లు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు. మరి ప్రధాన పార్టీలైనటువంటి తెలుగుదేశం కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, అన్ని పార్టీలు కూడా మరి ఈరోజు బీసీ కులాలు, ఎంబీసీ కులాల్లో ఉన్నటువంటి అన్ని కులాలకు న్యాయం చేస్తూ ఉన్నాయని చెప్తా ఉన్నారు. మరి మా వడ్డెర కులం పరిస్థితి అయితే మరి రాష్ట్రంలో దగ్గర దగ్గర ఓట్ బ్యాంకులో పన్నెండు శాతం పదహైదు శాతం ఉన్నటువంటి మా వడ్డెర కులానికి మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని సీట్లు ఇస్తున్నారని మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి గతంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతో ఇంతో వడ్డెరలు గుర్తించి రెండు వేల తొమ్మిదిలో మన కదిరి నియోజకవర్గానికి డాక్టర్ బత్తుల వెంకటరమణ గారికి అవకాశం కల్పించింది. తెలంగాణలో ఒకరికిద్దరికి అవకాశం కల్పించింది. మరి రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కూడా గుంటూరు వెస్ట్లో కూడా మా వడ్డెర్లకు అవకాశం కల్పించింది. అయితే మరి రెండు వేల తొమ్మిదిలో మనం కదిరి నియోజకవర్గంలో మరి స్వల్ప తేడాతో ఓడిపోవడానికి కారణం మాకు అప్పుడు ఎలక్షన్కి టయానికి ముందు దగ్గర పది రోజులు పదహైదు రోజులు ముందు ఇవ్వడమే ప్రధాన కారణం అని అప్పుడు ఉన్నటువంటి రాజకీయ నాయకులు అందరూ కూడా గుర్తించడం జరిపింది. మరి ఇప్పుడు మరి మా వడ్డెర కమ్యూనిటీలో నలభై వేల మంది జనాభా ఉండి మరి కదిరి ప్రాంతానికి, కదిరి నియోజకవర్గానికి గత పది పదహైదు పదహైదు సంవత్సరాలుగా సేవలు చేస్తున్నటువంటి ఏదైతే కుటుంబం ఉందో డాక్టర్ బత్తల హరిప్రసాద్ గారి కుటుంబం, అలాగే మా బత్తల వెంకటరమణ గారి కుటుంబం నిరంతరం ప్రజాసేవలు వాళ్ళు చేస్తూ ఉన్నారు గత పద్నాలుగు సంవత్సరాల నుంచి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా డాక్టర్ బత్తల హరిప్రసాద్ గారు మరి ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి నిర్విరామంగా కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడికి అనాథలకి, అభాగ్యులకి, మరి ప్రమాదంలో ఉన్న వారికి, గుళ్ళకి, గోపురాలకి, దేవాలయాలకి అనేక సంక్షేమ కార్యక్రమాలు కార్యక్రమాలను పార్టీని ఉద్దేశించుకొని పార్టీ యొక్క అనుస కనుసన్నల్లో మరి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈరోజు వడ్డెర కులానికి మరి రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు శాతం ఉన్నటువంటి కదిరి నియోజకవర్గంలో కూడా దగ్గర దగ్గర ట్వంటీ థర్టీ పర్సెంట్ జనాభా ఉన్నటువంటి మా వడ్డెర కులాన్ని ఎందుకు గుర్తించలేదని ఈరోజు మా కమ్యూనిటీ అడుగుతూ ఉంది. పార్టీలో మేము కూడా గత ఎనిమిది సంవత్సరాలుగా కోట్లాది రూపాయలు వెచ్చించి సర్వీస్ చేస్తూ ఉన్నాం. అయితే మనం చూస్తూ ఉన్నాం, మరి ఇప్పుడు మరి ఎటువంటి బయట నుంచి వచ్చే వాళ్ళు ఎవరో, పోయే వాళ్ళు ఎవరు, ఈ రాజకీయాలు ఎవరికి టికెట్లు ఇస్తున్నారు ఎవరికి తెలియని స్థితిలో మనం ఈరోజు కొట్లాడుతూ ఉన్నాం. కేవలం డబ్బు ప్రామాణికం కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజాసేవలో ప్రజలకు అనుగుణంగా ప్రజాసేవ చేస్తున్నటువంటి, ప్రజల పట్ల ఉన్నత అంకిత భావంతో సేవ చేస్తున్నటువంటి కుటుంబానికి మీరు టికెట్లు ఇవ్వండి. ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో ఉద్యమాలు చేస్తున్నాం. కదిరి ప్రాంతంలో కూడా ఎప్పటి నుంచో కూడా డిమాండ్ చేస్తున్నాం. మరి రెండు వేల పద్నాలుగు మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా పాదయాత్రతో వచ్చినప్పుడు కూడా మేము దగ్గర దగ్గర పదివేల మందితో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని అడగడం జరిగింది. మీకు ఖచ్చితంగా ఎంపీ టికెట్ ఇస్తామని చెప్పారు రెండు వేల పద్దెనిమిదిలో. రెండు వేల పద్దెనిమిదిలో కూడా మాకు అన్యాయం జరిగింది. తర్వాత కూడా ఎమ్మెల్సీ ఇస్తామన్నారు, ఎమ్మెల్సీ కూడా ఇవ్వలేదు. కనీసం ఈసారి శాసనసభలో కానీ మరి పార్లమెంట్లో కానీ అడుగు పెట్టడానికి మీకు సరైన అవకాశం కల్పిస్తామని చెప్పేసి మరి రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలో ఉన్నటువంటి పెద్దలైతే ముందు నుంచి చెప్పుకుంటా వస్తున్నారు. కానీ తీరా ఇప్పుడు ఎలక్షన్ అభ్యర్థులను కూడా ప్రకటించేసిన తర్వాత మా సామాజిక వర్గం సుమారు ఎంతో ఓట్ బ్యాంక్గా ఉన్నటువంటి మా సామాజిక వర్గం నిజంగా చాలా నష్టపోయే పరిస్థితి ఉందని తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ యొక్క సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా వడ్డెర సామాజిక వర్గానికి మా బత్తల ఆ బత్తల కుటుంబానికి తప్పకుండా శాసనసభ కానీ మనకి పార్లమెంట్లో కానీ ఖచ్చితంగా అవకాశం ఇవ్వాలని మరి ప్రస్తుత సీఎం గారికి జగన్మోహన్ రెడ్డి గారికి విన్నవించుకుంటున్నాం. రానున్నటువంటి రోజుల్లో కూడా అతి త్వరలో మరి మా యొక్క సమావేశాలు సభలు నిర్వహించి మా యొక్క సత్తా కూడా మేము తెలియజేస్తామని తెలియజేసుకుంటూ మరి ప్రజలకు అత్యంత ఇష్టమైన సేవ చేస్తున్న కుటుంబానికి బత్తల ఫ్యామిలీకి మరి ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ అవకాశం కల్పించాలని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం.